జై దుర్గా, జై జై దుర్గా. ఓం శక్తి. ఈరోజు ఓం శక్తి సత్సంగం కొప్పవరం గ్రామంలో పూజ చేయించుకున్న భక్తులు చిన్నం దుర్గారెడ్డి గారి మహేంద్రవాడ వాస్తువులు చిన్నం దుర్గారెడ్డి గారి కుటుంబ సభ్యులు పూజ చేయించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని జగన్మాత లక్ష్మీనారాయణ నవదుర్గమాత ఆయు ఆరోగ్యాలు ఇచ్చి కాచి కాపాడని కోరి ప్రార్థిస్తున్నాం. జై దుర్గా, జై జై దుర్గా. ఓం శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఓం శ్రీ పరాశక్తికి, దండలేంచుకున్న దైదల తల్లికి ఓం శక్తి. పాడమ్మా.
ఓం శక్తి.
ఓం శక్తి.
కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
బ్రహ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ, ఇది దుర్గమ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
ఈరోజు నీ పూజ
దుర్గమ్మ
నీకెవరు చేశారే?
దుర్గమ్మ
చేసిన వారిని నీవు చల్లంగా చూడవమ్మ.
దుర్గమ్మ దుర్గమ్మ.
చేసిన వారిని దుర్గమ్మ, నీవు చల్లంగా చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
చక్కాని రవికలు నీకెవరు వేశారే?
దుర్గమ్మ దుర్గమ్మ
వేసిన వారిని నీవు వినయంగా చూడవమ్మ.
దుర్గమ్మ దుర్గమ్మ.
వేసిన వారిని దుర్గమ్మ, నీవు వినయంగా చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ నువ్వు
కరుణించి చూడవమ్మ దుర్గమ్మ. కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
నీ మెడలో మాలలు
దుర్గమ్మ
నీకెవరు వేశారే?
దుర్గమ్మ
వేసిన వారిని నీవు విజయంగా చూడవమ్మ.
దుర్గమ్మ దుర్గమ్మ.
వేసిన వారిని దుర్గమ్మ, నీవు విజయంగా చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
నీకు నైవేద్యాలు
దుర్గమ్మ
ఎవరెవరు పెట్టారే?
దుర్గమ్మ.
పెట్టిన వారిని నీవు పరవశించి చూడవమ్మ.
దుర్గమ్మ. దుర్గమ్మ.
పెట్టిన వారిని దుర్గమ్మ నీవు పరవశించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ, నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
కరుణామూర్తివి దుర్గమ్మ, నువ్వు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ.
నీకెన్ని కానుకలు ఎవరెవరు ఇచ్చారే?
దుర్గమ్మ. దుర్గమ్మ.
ఇచ్చిన వారిని నీవు ఎన్నెన్నో ముట్ట చెప్పు.
దుర్గమ్మ. దుర్గమ్మ.
ఇచ్చిన వారిని దుర్గమ్మ, నీవు ఎన్నెన్నో ముట్ట చెప్పు దుర్గమ్మ.